హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు భరోసాపై బిగ్ అప్డేట్, అకౌంట్లోకి పదిహేను వేలు పడేది అప్పుడే, డేట్ ఫిక్స్. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం కాబోయే సమావేశంలో రైతులకు సంబంధించిన అనేక ముఖ్య నిర్ణయాలను తీసుకునే అవకాశం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఈ నెల ఇరవైన సచివాలయంలో భేటీ కానున్నారు. ఈ సమావేశంలో వ్యవసాయ శాఖ మంత్రి వ్యవసాయ రుణమాఫీ, పంట బీమా, రైతు భరోసా, హైడ్రా వంటి చట్టం వంటి అంశాలపై చర్చ జరుగుతుంది. ప్రస్తుతం ప్రభుత్వం రెండు లక్షల వరకు ఉన్న పంట రుణాలను మాఫీ చేసినా కానీ రెండు లక్షల కన్నా తక్కువ రుణాలు ఇంకా మాఫీ కాలేదు. అందుకని ఈ అంశంపై దశల వారీగా మాఫీ చేసే ప్రణాళికపై చర్చ జరుగుతుందని సమాచారం. రైతు బంధు స్థానంలో రైతు భరోసా పంట బీమా పెట్టుబడి కోసం ప్రవేశపెట్టినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన అమలుకు అవసరమైన మార్గదర్శకాలను, పరిమితులను మరియు జిల్లాల వారీగా అభిప్రాయాలను సేకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. వర్షాకాలంలో ఉన్నప్పటికీ రైతు భరోసా అమలు పడగా ఈ విమర్శలు వచ్చాయి. ఈ అంశంపై కూడా కేబినెట్ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అదనంగా కేంద్ర పంటల బీమా పథకాన్ని రాష్ట్రంలోనే అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. అందుకు చేత ఈ కేబినెట్ సమావేశం రైతులకు సంబంధించిన కీలక నిర్ణయాలను దారితీసే అవకాశం ఉందని చెప్పుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.